అహంకారాన్ని నియంత్రించుకోగల సామర్థ్యం. దాన్ని ఇంగ్లీష్లో సెల్ఫ్ కంట్రోల్ అంటారు. తమ కోపాన్ని, ఆతృతను అదుపులో పెట్టుకోగలిగేవాళ్ళు. అలాంటి వాళ్లకే భూలోకంలో శాశ్వతమైన వారసత్వం ఉంటుంది.
అదేం లాజిక్? దాన్ని ఎవరు ఒప్పుకుంటారు?
అదే లాజిక్. ఈ రోజుల్లో అందరూ తమ అహంకారంతో అధికారం కోసం గొడవ పడుతున్నారు. కానీ శాశ్వతమైన విజయం ఎవరికి దక్కుతుంది? ఒక మనిషి తన కోపాన్ని అదుపులో పెట్టుకుని ప్రశాంతంగా ఉండి అందరితో మంచిగా ఉంటే అప్పుడు అతనికి లభించే గౌరవం, అతనిపై ప్రజలకు ఉన్న నమ్మకం వాటిని ఏ డబ్బుతోనూ కొనలేము. భూమిని వారసత్వంగా పొందడమంటే కేవలం భూమిని స్వాధీనం చేసుకోవడం మాత్రమే కాదు. అది ప్రజల హృదయాలను, మనస్సులను గెలుచుకోవడం. అప్పుడే వాళ్ళు వాళ్ల నాయకుడి కోసం కష్టపడతారు. ప్రజల హృదయాలను గెలుచుకున్న వాళ్ళు నిజమైన ధనికులు.
నరేష్ ఆశ్చర్యంగా.
అంటే నేను గంభీరంగా ఉండడం కంటే సున్నితంగా ఉండడం మంచిదంటావా?
సున్నితంగా కాదు, బలంగా. కానీ ఆ బలాన్ని సరైన చోట సరైన సమయంలో వాడడం.
మనం ఎప్పుడూ గెలవాలని ఆరాటపడకుండా సరైన పనిని సరైన మార్గంలో చేస్తే అప్పుడు ప్రజలంతా మనతో కలిసి ప్రయాణిస్తారు. అలాంటి వాళ్ళని తొక్కేయడం అంత సులభం కాదు. వారసత్వం అంటే తరతరాలు నిలిచిపోయేది.
శ్యామ్ కొంత ఆలోచించి.
నిజమే, నేను కేవలం పోటీ గురించి మాత్రమే ఆలోచించాను. కానీ దీని వెనక ఇంత లోతైన అర్థం ఉందని గ్రహించలేదు.
రాము, నువ్వు చెప్పింది నాకు కొత్త స్ఫూర్తినిచ్చింది. నేను నా పద్ధతిని మార్చుకుంటాను. ఇక నుండి నేను గెలవడానికి కాకుండా అందరితో కలిసి పని చేయడానికి ప్రయత్నిస్తాను.
ముగ్గురు ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు నవ్వుతారు. ఒకరి మధ్య ఉన్న అవగాహనతో వారి మైత్రి మరింత దృఢమవుతుంది. అహంకారం నిన్ను కొన్నిసార్లు విజేతగా నిలబెట్టచ్చు, కాని అది నిన్ను ఒంటరిని చేస్తుంది. సున్నితత్వం నిన్ను నిజమైన విజేతగా నిలబెడుతుంది, నీతో పాటు ఎందరినో చేర్చుకుంటుంది. అందుకే సాత్వికులు ధన్యులు, వారు ఈ భూమిని వారసత్వంగా పొందుతారు.